Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజ్జ లెక్కలో వచ్చి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి గడిచిన రాత్రంతా కూడా తోడుగా ఉండి సుఖమైన నిద్రను చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మా పనిపాట్ల తోడుగా ఉండండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప మాకు అనుగ్రహించిన ఆయన. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల మేలుతో నింపండి, సహాయం దయచేయండి అయ్యా. అదేవిధంగా తండ్రి నాయన, మరి తండ్రి ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలు ఏ అవసరతలు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నేను ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయకిటిని ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకా ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తే మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన, మరి ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైనా తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్నారని జ్ఞాపకం చేసుకున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ అందరూ నన్ను నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను నాయన తండ్రి. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి.
ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మరొకసారి నాయన ఈరోజంతా కూడా తండ్రి మీ కృప కాపుదల భద్రత ఇచ్చండి, రాకపోకలను భద్రపరచండి, చేయు ప్రతి పని ద్వారా మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. తిరిగి నాయన రాత్రికి నాయన రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మీ సన్నిధి మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.